సంక్షేమ హాస్టల్లో ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలి. డిగ్రీ కళాశాలకు సొంత భవనాలు నిర్మించాలి. బీసీ హాస్టల్ 15 రోజులకు ఒకసారి సంక్షేమ హాస్టల్లో ఆరోగ్యంగా సమీక్ష చేయాలి. సమగ్ర దర్యాప్తు జరిపించాలి. దోషులను కఠినంగా శిక్షించాలి. పది ప్రభుత్వం విడుదల చేయాలి. ఏలూరు డిగ్రీ కళాశాలకు 12 కోట్లు తక్షణం రిలీజ్ చేయాలి. జిల్లాలో హై స్కూల్ ప్లేసులను ఖాళీ ఉన్న అధ్యాపక పోస్టులు భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న అధ్యాపక పోస్టులు భర్తీ చేయాలి. కఠినంగా శిక్షించాలి. ఆశ్రమ పాఠశాలలో ఏఎన్ఎం పోస్టులు భర్తీ చేయాలి. గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఏఎన్ఎం పోస్టులు భర్తీ చేయాలి. సంక్షేమ హాస్టల్లో మంచినీరు, మరుగుదొడ్డి ఆపాలి. 10 మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ తక్షణమే ఆపాలి. కళాశాలకు సొంత భవనాలు నిర్మించాలి. ఏలూరు డిగ్రీ కళాశాలకు సొంత భవనాలు నిర్మించాలి. బీసీ హాస్టల్ కు సొంత భవనాలు నిర్మించాలి. జియో నెంబర్ 3ను పునరుద్ధరించాలి. జియో నెంబర్ 3ను పునరుద్ధరించాలి. చేయాలి. గిరిజన ఆశ్రమ పాఠశాలలో సంభవిస్తున్న వరుస మరణాలపై సంక్షేమ హాస్టల్పై సమగ్ర దర్యాప్తు జరిపించాలి. హై స్కూల్ ప్లేసుల్లో ఖాళీ ఉన్న ప్రభుత్వ పోస్టులు భర్తీ చేయాలి.
నందారు భాస్కర్ రావు, PDSO రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఏలూరులోని కలెక్టర్ ఆఫీస్కి మేము ర్యాలీకి వెళ్ళడం జరుగుతుంది. ఎందుకనగా మెడికల్ కాలేజ్ సంబంధించి 17 మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టడం కోసం పూనుకుంటే అందులో 10 మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులు ఇవ్వడం కోసం పూనుకుంటా ఉంది. ఈ దుర్మార్గమైన చర్య. దీనివల్ల పేద విద్యార్థులకి వైద్య విద్య అందదు, పేదవాళ్ళకి వైద్యం అందదు. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన చర్య ఏదైతే ఉందో దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి PDSO విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొకటి, వరుసగా రాష్ట్రంలో చూసినట్లయితే ఆశ్రమ గిరిజన పాఠశాల సంబంధించిన విద్యార్థులు మరణాలు సంభవిస్తూ ఉన్నాయి. దీని మీద కూడా ప్రభుత్వం ఏమీ స్పందించట్లేదు. ఈ యొక్క విద్యాసంస్థలు ప్రారంభమైన తర్వాత 8 మంది విద్యార్థులు మరణించడం జరిగింది. దీని ముఖ్య కారణం ఏంటన్నప్పుడు ఈ మధ్యకాలంలో పార్వతీపురం జిల్లాకు సంబంధించి పనసభద్ర నియోజకవర్గంలోని మూలవలకు సంబంధించి తాడంగ చిన్నారని విద్యార్థి 11 ఏళ్ల వయసులోని సరైన తాగునీరు, మంచినీరు లేకపోవడం వల్ల కిడ్నీ వ్యాధికి గురయ్యి మరణించడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఒకవైపు పిల్లలు చనిపోతూ ఉన్నా సరే ప్రభుత్వం చేమకుట్టినట్టు కూడా స్పందించట్లేదు. గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి గారు తక్షణమే దీని మీద స్పందించాలి. ఆవిడ ఏదైతే మంత్రి పదవిలోకి వచ్చారో వచ్చిన వెంటనే మొదటి సంతకం ఆశ్రమ పాఠశాలలో ఏఎన్ఎం పోస్టులు భర్తీ చేస్తా ఉన్నారు. కానీ ఇన్ని నెలలు కావస్తా ఉన్నా సరే ఒక్క పోస్టు కూడా భర్తీ చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 347 గిరిజన ఆశ్రమ పాఠశాలలు ఉంటే 90,000 మంది పైగా విద్యార్థులు చదువుతూ ఉన్న పరిస్థితి ఉంది. కేవలం 5 వాటిలో మాత్రమే ఏఎన్ఎం పోస్టులు ఉన్నాయి. మిగతా అన్ని చోట్ల కూడా ఏఎన్ఎం పోస్టులు తీయలేదు. దీనివల్లనే ఈ యొక్క విద్యార్థులు ఏ అయితే ఆరోగ్యానికి సంబంధించి పాడిపోయే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి పీడిఎస్ఓ మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఆశ్రమ పాఠశాల అన్నింటిలో కూడా ఏఎన్ఎం పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టల్ సంబంధంలో భాగంగా కూడా అనేక మందికి సరైన సౌకర్యం లేక, సరైన తిండి లేక ఆరోగ్యాలు పాడవుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి స్థానిక ఎంబీబీఎస్ డాక్టరు ఇద్దరు నర్సు పోస్టులతో కలిపి 15 రోజులకు ఒకసారి హాస్టల్ సందర్శించి వారి ఆరోగ్య సంబంధంలో భాగంగా మెడిసిన్ ఇచ్చి వాళ్ళ ఆరోగ్యం కోసం పట్టించుకోవాలని చెప్పేసి పీడిఎస్ఓ డిమాండ్ చేస్తూ ఉంది.
నా పేరు భాను, పీడిఎస్ఓ రాష్ట్ర కోశాధికారిగా పనిచేస్తున్నాను. అయితే ఈరోజు మేము విద్యారంగ సమస్యల్ని, ఈ జిల్లాలో ఉన్న విద్యారంగ సమస్యల్ని పరిష్కరించాలని కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి మేము వచ్చున్నాము. ఈ భారతదేశం స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళు అవుతుంది. అయినా ఇప్పటికీ మొత్తం ఏలూరు జిల్లా మొత్తంలో కూడా ఒక్క డిగ్రీ కాలేజు, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఒకటే ఉంది, ఇంటర్ డిగ్రీ కాలేజ్ ఒకటే ఉంది. ఆ డిగ్రీ కాలేజీ కూడా ఇంతవరకు సొంత భవనాలు లేవు. ఇంటర్ కళాశాల భవనాల్లోనే ఈ క్లాసులు అనేవి జరుగుతున్నాయి. ప్రతి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చేటప్పుడు ఈ భవనాలు కట్టిస్తామని హామీ ఇచ్చే వస్తున్నారు. కూటమి ప్రభుత్వం కూడా ఆ హామీ ఇచ్చింది. 12.6 కోట్లు కట్టడానికి అవుతాయని అంచనా వేస్తున్నారు. కానీ ఇంకా ఆ నిధులను విడుదల చేయకుండా పక్కా భవనాలు నిర్మించలేదు. తక్షణమే ఆ భవనాలు నిర్మించడానికి ఆ నిధుల్ని 12 కోట్ల రూపాయలని విడుదల చేయాలని పీడిఎస్ఓగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే బీసీ హాస్టల్కి ఏలూరు నగరంలోని జిల్లాలో ఉన్న బీసీ హాస్టల్ అన్నిటి కూడా సొంత భవనాలని, పక్కా భవనాలని కట్టించాలని, అలాగే మంచినీటి, సురక్షిత మంచినీటి సౌకర్యాలని కల్పించాలని, ఎస్సీ ఎస్టీ అన్ని సంక్షేమ గిరిజన ఆశ్రమ హాస్టల్ అన్నిటిలో కూడా మౌలిక సదుపాయాలను, సురక్షిత వాటర్ను, అలాగే ఫుడ్ను, ఏఎన్ఎంలను, ఆరోగ్య ఆహార భద్రత విజిలెన్స్ కమిటీలను కూడా వేయాలని పీడిఎస్ఓగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏలూరు జిల్లాలో ఉన్న హై స్కూల్ ప్లస్ వాటన్నిటిలో కూడా కొన్ని అధ్యాపక పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రధానంగా ఏలూరు నగరంలోని బాలికల హై స్కూల్ ప్లస్లో జువాలజీ, అలాగే మ్యాథ్స్ పోస్టులు, అలాగే పెదవేగులో కామర్స్ పోస్టు ఖాళీగా ఉంది. వీటన్నిటిని కూడా భర్తీ చేయాలని పీడిఎస్ఓగా డిమాండ్ చేస్తున్నాం.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రొస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. బ్రాకీథెరపీ, Chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.